రికార్డింగ్ స్టూడియోలలో పాడే అవకాశం ఎప్పుడు వచ్చింది?
రికార్డింగ్ స్టూడియోలో పాడే అవకాశం అయితే నాకు 2022 మార్చి 8 తారీఖు.
ఓకే. అంటే ఎలా, అంటే ఎవరి ద్వారా వచ్చింది, ఎట్లా వచ్చింది?
నేను పోచన్న అని మా యాక్చువల్గా మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య తను.
Okay. Okay.
ఆ అన్నయ్య ఏ ఊరంటే మా అమ్మ వాళ్ళదే, వాళ్ళ అత్తగారు ఊరు అనమాట. మా నాన్నకు ముందే పరిచయం, బట్ నాకు తెలియదు మా నాన్నకు పరిచయం అని.
Okay. Okay.
So అతని ద్వారా నాకు మొదటి అవకాశం తన ఛానల్లో ఇచ్చాడన్న.
ఆయన అంటే ఆయన మిమ్మల్ని మీరు పాట పాడగలరు, మీతో పాడియాలని ఆయనకి ఎందుకు వచ్చింది ఆలోచన?
ఆయనకి ఎందుకు వచ్చిందంటే వాళ్ళ చెల్లె మా క్లాస్మేట్ అనమాట.
ఓకే.
సో మన 10th వరకు మేము కలిసి చదివినాం అనమాట.
హ్మ్.
వాళ్ళ చెల్లె మామూలుగా ఇట్లా పంపించింది, అన్న మా ఫ్రెండ్ కూడా ఉంది ఇట్లా ఒకసారి చూడండి అన్న మంచిగా పాడుతుంది అని అంటే, ఏ ఊరు, ఎవరు అమ్మ ఏ ఊరు అని అంటే నానాజ్పూర్ అన్న అంటే, ఓకే నానాజ్పూర్ అయితే మనకు తెలిసిన అమ్మాయి ఉంటుంది కదా అనుకొని నా నెంబర్ తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
తీసుకొని నాకు కాల్ చేసిండు అనమాట. అయితే కాల్ చేసిన తర్వాత మాట్లాడిన, అయితే అమ్మ నా ఛానల్లో ఒక పాట పాడాలి, గొంతు బాగుంది అని అంటే తప్పకుండా పాడతానన్న, అంతకంటే అదృష్టం ఏంది.
ఓకే. ఏ పాట విన్నాడు ఆయన మీరు పాడింది?
నేను వాడింది జస్ట్ నేను స్కూల్లో పాడదని లైవ్లో నాకు వాడిచ్చిండు వేణుమాధవ సాంగ్ అని ఒకటి, అది మన మూవీ సాంగ్.
ఓకే. ఒకసారి మాకోసం.
అమ్మో ఇప్పుడు అమ్మో
ఎందుకంటే మీకు వచ్చిన అవకాశం ఆ పాట నుంచే కాబట్టి మా కోసం అది పాడాలి.
అన్న
ఒక లైన్, రెండు లైన్లు.
మునులకు తెలియని జపములు జరిపినదా మురళీ సఖీ వెనుకటి బ్రతుకున చేసిన పుణ్యమేదా. ఈ సాంగ్ అన్న రెండు లైన్, మనకి మూవీ సాంగ్స్ అంత టచ్ లేదు.
Okay. Super. <laughs> Okay.